మరి ఇలాంటివి జరిగినప్పుడే కామెడీ లాగా ఉంటుంది అనమాట. ముప్పై ఒకటి మైలేజ్ ఏంటండి కారు, బైకా లేకపోతే ఇది కారా? ఐదు మీటర్ల చీర కొనుక్కున్నప్పుడు అర మీటర్ జాకెట్ ముక్క అనేది పెద్ద మ్యాటర్ కాదు. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. ఈ వీడియో అయితే లాస్ట్లో చాలా కామెడీగా ఉంటుంది. సర్లేండి, మ్యాటర్లోనికి అయితే వెళ్దాం. సో జనరల్గా ఏంటంటే చాలా కంపెనీస్ అయితే కొత్త వెహికల్ లాంచ్ చేసినప్పుడు ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం సర్వీస్ ఇంటర్వెల్స్ పెంచేస్తా ఉన్నారు. అంటే ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ డ్యూరేషన్ అయితే పెంచేస్తున్నారు. జస్ట్ పదివేల కిలోమీటర్లకు మార్చాల్సినటువంటి ఇంజిన్ ఆయిల్ అనేది ఇరవై వేల కిలోమీటర్ల వరకు మార్చొచ్చండి. అలాంటి ఇంజిన్ టెక్నాలజీ అయితే దీంట్లో లోపల ఉంటుందని చాలా కంపెనీలు అయితే కొత్త వెహికల్ లాంచ్ చేసినప్పుడు చెప్తున్నారు. అయితే ఆల్రెడీ ఉన్న వెహికల్స్ ఉంటాయి కదా కంపెనీలు, వాళ్ళు కూడా ఇదే మాటలు చెప్పేస్తా ఉన్నారు అనమాట. సర్వీస్ ఇంటర్వెల్ ఇదంతా కూడా పదివేల కిలోమీటర్లు ఇంతకు ముందు ఉండేది కదా, ఇప్పుడైతే ఇరవై వేల కిలోమీటర్ వరకు సర్వీస్కి రావక్కర్లేదు, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయక్కర్లేదు చెప్తున్నాను. మరి ఇదంతా ఎంతవరకు కరెక్ట్ నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే కొత్త ఇంజిన్ టెక్నాలజీ యూజ్ చేసామని కానీ, లేదంటే ఆ ఇంజిన్ ఆయిల్లో ఏమైనా చేంజెస్ చేసామని కానీ వాళ్ళైతే ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా మనకి ఇలాంటి నోటిఫికేషన్స్ అయితే జారీ చేస్తూ ఉన్నారు. అయితే మీకు ఒకటే చెప్తానండి, ఐదు మీటర్ల చీర కొనుక్కున్నప్పుడు అర మీటర్ జాకెట్ ముక్క అనేది పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే విషయం ఏమవుతుందంటే ఇటీవల కాలంలో ఉన్నట్టు కాదనమాట. ఇప్పుడు చీర కాస్ట్ కంటే జాకెట్ కాస్ట్ చాలా ఎక్కువైపోతుంది. అలాగే కార్ కాస్ట్ కంటే సర్వీస్ కాస్ట్ కూడా ఎక్కువైపోతున్న పరిస్థితుల్లో కస్టమర్ బర్డెన్ ఫీల్ అవుతున్నాడనే ఉద్దేశంతో ఇలాంటివి చేస్తుండొచ్చు కంపెనీలు. అయితే నేనేం చేశానంటే, మనం కొంచెం ఇలాంటి సులభం పనులు ఎక్కువ కదా, సో నేనేం చేశానంటే మన కార్లో సర్వీస్ ఇంటర్వెల్ నేను పెంచాను. పదివేల కిలోమీటర్లు చేయాల్సినటువంటి సర్వీస్ అయితే నేను పదిహేను వేల కిలోమీటర్లకి అయితే మార్చాను అనమాట. సో దానివల్ల నాకు ఈ మైలేజ్లు ఇటువంటి చేంజెస్ పెద్ద ఏం రాలేదు, మైలేజ్ డ్రాప్ అవడాలు ఇటువంటివి ఏం కూడా రాలేదు. కాకపోతే ప్రాబ్లం అయితే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను లాంగ్ రైడ్స్ అయితే తిరుగుతూ ఉంటాను కదా, మనది turbo car, so turbo charger ఇక్కడ ఉంటుంది కదా, టర్బో చార్జర్ మధ్యలో షాఫ్ట్ ఉంటుంది, అటు ఇటు చక్రాలకి అనుసంధానం చేసే షాఫ్ట్ ఉంటుంది. ఆ షాఫ్ట్ లూబ్రికేట్ చేయబడడానికి ఇంజిన్ ఆయిల్ అయితే సప్లై అవ్వాలి. పదిహేను వేల కిలోమీటర్లు ఎప్పుడైతే తిరిగేస్తామో, లేదా ఇరవై వేల కిలోమీటర్లు ఎప్పుడైతే తిరిగేస్తామో, ఈ షాఫ్ట్ లూబ్రికేషన్ చేయడానికి ఇంజిన్ ఆయిల్ కనుక ఏమైనా చెక్కబడిపోయి రాలేదనుకోండి, అప్పుడు షాఫ్ట్ అరిగిపోయి ఆయిల్ అయితే మనకి ఎయిర్ ఇంటేక్ ద్వారా ఇంజిన్లోకి వెళ్ళిపోయి చాలా ప్రాబ్లమ్స్ అయితే జరుగుతాయి అనమాట. కాబట్టి సర్వీస్ ఇంటర్వెల్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అయితే నేను పదిహేను వేల కిలోమీటర్లకి సర్వీస్ చేయించిన తర్వాత ఏంటంటే చేయించాను, ఏంటి సంగతి అయితే చూడండి. నేనైతే సర్వీస్కి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళిన తర్వాత ఫ్రంట్ సైడ్ మనకి ఒకసారి బానెట్ లేచిపోయింది కదా, దాని హింజులు అయితే మార్పించాను అనమాట. హింజులు రెండు కలిపి నాకు పదమూడు వందలు ఎంత చేంజ్ అయితే వచ్చింది, చాలా తక్కువకి అయితే వచ్చాయి. ఇంజిన్ ఆయిల్ మార్చాను, గేర్ ఆయిల్ మార్చాను, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ మార్చాను, ఎయిర్ ఫిల్టర్ మార్చాను, ఏసీ ఫిల్టర్ మార్చాను. సో ఏసీకి సంబంధించి ఇప్పుడు ఒక కంప్లైంట్ వచ్చిందనమాట. ఏసీలో లోపల ఎవాపరేటర్ కాయిల్ ఉంటుంది కదా, సో అదైతే బాగా డ్యామేజ్ అయిపోయిందండి. కారు వచ్చినప్పుడు అనమాట అది లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగేసిన తర్వాత మార్చాల్సి వచ్చింది. అది మనకు చాలా తక్కువ రేట్లు అయితే వచ్చింది, రెండు వేల ఎనిమిది వందలు అనమాట. అది ఫిట్టింగ్ ఛార్జెస్ గ్యాస్ అంతా కలిపి ఒక ఐదు వేలు అయితే ఇచ్చాను.
ఏసీ లోపల కార్ లోపలికి ఎక్కితే విపరీతమైన బ్యాడ్ స్మెల్ రావడం, సో ఏసీ వెంట్స్ నుంచి మనకి వాటర్ స్ప్రింకిల్స్ అవ్వడం, తర్వాత కిందన డ్రైన్ ట్యాప్ ఏదైతే ఉంటుందో అది కిందకి పెట్టినప్పుడు కూడా కార్ లోపలికి వాటర్ వచ్చేయడం, అంటే ఇక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది అనమాట. ఓకేనా? సో లోపల ఎవాపరేటర్ కాయిల్ ఉండే బాక్స్లో ఓవర్ఫ్లో అయిపోతుంది. సో ఇటువంటి సమస్యలన్నిటి వల్ల ఎవాపరేటర్ కాయిల్ అయితే మార్చేయడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే బ్యాక్ సస్పెన్షన్ ఉంది కదా, అదైతే పోయిన డ్యాంపర్స్ అవి మార్చాను. అది ఒక్కొక్కటి రెండు వేల కొంత అంత అయిందనమాట. దాని తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ క్యాలిపర్స్ ఉంటాయి కదా, క్యాలిపర్ పిన్స్, సో క్యాలిపర్ పిన్లు కూడా మార్చాను. అవి మార్చకపోతే సౌండ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనకి బ్యాక్ వీల్లో హబ్బులు మార్చాలన్నమాట. అది ఒక్కొక్కటి మూడు వేల కొంత ఎంత అవుద్ది అనమాట. టైం లేక మార్చలేదు. సో ఇది ఈ విధంగా అయిన తర్వాత ఇంటికైతే తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే మన NR carbon antidote products ఉన్నాయి కదా, అవైతే యూస్ చేద్దామండి. దీంట్లో లోపల ఎన్ఆర్ కార్బన్ ప్రొడక్ట్స్ యూస్ చేసిన తర్వాత మైలేజ్ టెస్ట్ కూడా చేద్దాం. ఎంత వచ్చింది ఏంటి సంగతి అయితే వీడియోలో చూసేద్దాం.
ఫ్రెండ్స్, మనకి ఎన్ఆర్ కార్బన్స్లో టోటల్గా త్రీ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ అయితే NR carbon antidote, ఇదైతే ఇంజెక్షన్ రూపంలో ఇంజిన్కి అయితే ఇవ్వాలి. అలాగే nr mix అని ఉంటుందండి, ఇదైతే ఇంజిన్ ఆయిల్తో పాటు కలపాలి. మూడోదిగా nr fuel saver అయితే ఉంటుందండి, ఇదైతే పెట్రోల్ ఆర్ డీజిల్ అయితే లీటర్కి త్రీ ఎంఎల్ చొప్పున వేసేయాలి. ఫస్ట్ అయితే nr mix use చేద్దామండి. మన స్విఫ్ట్ కార్లో సర్వీస్ అయితే అయిపోయింది. సర్వీస్ అయిపోయిన తర్వాత ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసాం కదా, చేంజ్ చేసిన తర్వాత ఇప్పుడైతే nr mix use చేద్దాం. హండ్రెడ్ టైమ్స్ కంటే ఎక్కువ సార్లు బాగా షేక్ చేయాలన్నమాట. షేక్ చేసిన తర్వాత engine oil top up cap open చేసేసి, ఇది fifty M L bottle N R mix అనేది. So fifty M L bottle direct వేసేయడమేనండి. అదే టూ వీలర్కి అయితే ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వేయాలన్నమాట. ఎలా వేయాలి ఏంటి సంగతి అనేది నేను WhatsApp లో మెసేజ్ చేస్తే గైడ్ చేస్తాను, ప్రాబ్లం లేదు. nr mix వేయడం కంప్లీట్ అయిన తర్వాత nr carbon antidote, ఇదైతే నేను ప్రతి సర్వీస్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ పాటు ఇంజెక్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ యూస్ చేసుకోవాలి, తర్వాత సర్వీస్ సర్వీస్కు హండ్రెడ్ ఎంఎల్ యూస్ చేసుకుంటే సరిపోద్ది. ఈ nr carbon antidote వేయాలంటే కార్ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన సక్షన్ పైపుకి సూది గుచ్చేసిన తర్వాత లిక్విడ్ దానికి కనెక్ట్ చేసేస్తే అదే లాగేసుకుంటుందండి. కొంచెం పెద్ద సూది అయితే జప్ జప్పని వెంటనే లాగేస్తుంది, చిన్న సూది అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా హండ్రెడ్ ఎంఎల్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేస్తాను. దాని తర్వాత మూడోదిగా ఫ్యూయల్ సేవర్, ఇదైతే మనం బంక్కి వెళ్ళిన తర్వాత యూస్ చేసుకుందాం. బంక్ అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయిస్తాను కదా, full tank thirty seven to forty litres అయితే పడుతుంది కదా, కాబట్టి హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వేస్తే సరిపోతుంది ఫ్యూయల్ సేవర్. మీద వరకు డీజిల్ కొట్టిన తర్వాత వేయడం అయితే కష్టం, అందుకని చెప్పేసి ముందే ఫ్యూయల్ సేవర్ అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత డీజిల్ అయితే కొట్టించేద్దామండి. ఆల్రెడీ మన కార్లో డీజిల్ అయితే ఉందండి. సో దాంట్లో అయితే మనం ఫ్యూయల్ సేవర్ వేసాం కదా, ఇప్పుడైతే డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే చేసేద్దాం. సో ఫుల్ ట్యాంక్ అనేసి అంటే నాజుల్ అన్లాక్ అయినంత వరకు కాదనమాట, మీకు డీజిల్ కనిపించేంతలా బయటికి ఒలిగిపోయేంతలా అయితే డీజిల్ ఫుల్ చేయిస్తానండి. ఎందుకనేసి అంటే మనం మైలేజ్ టెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ రీఫిల్ చేస్తాం కదా, అప్పుడు మీకు ఈజీగా కనబడడం కోసం అని చెప్పేసి ఇలా చేయిస్తున్నాను. కానీ ఇంత పీక మొయ్యి వరకు అయితే డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఎవరు కొట్టించకండి. అది పొరపాటున కనుక మీరు తిరగపోయారనుకోండి, బయటికి కారిందని అంటే ఒక డేంజర్. అందుకండి బయటకు అయితే కనిపిస్తుంది కదా డీజిల్, బయట వరకు వచ్చే డీజిల్ కొట్టించాం కదా. ఇప్పుడైతే ఒకసారి మైలేజ్ టెస్ట్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఎంత కొట్టించాం అనేది ముఖ్యం కాదు, అటు నుంచి వచ్చిన తర్వాత ఎంత కొట్టించాం అనేది ముఖ్యం. బంక్ దగ్గర నుంచి ట్రిప్ అయితే జీరో చేద్దామండి. Trip A zero, trip B zero, odometer లక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై రెండు కిలోమీటర్లు. బంక్లో స్టార్ట్ అయ్యానండి. ఎటో ఒక వైపు అయితే వెళ్దాం, మంచి డిస్టెన్స్ తిరుగుదామండి. మా ఊరు నుంచి నర్సంపేట వెళ్తుంటే తిలార్ దగ్గర అయితే ఫ్లైఓవర్ స్టార్ట్ అయిపోయిందండి. సూపర్ ఉంది అసలు. ఇలాంటి అసలు ఊహించాం కదా మనం చిన్నప్పటి నుంచి అలాగే వెళ్తుండి ఆ రైల్వే గేట్ దగ్గర అలా వెయిట్ చేసి, రెండు ట్రైన్లు వస్తే అరగంట వెయిట్ చేసి, ఇలాంటి పరిస్థితులు పోయాయి. ఫ్లైఓవర్ వచ్చేసింది. ఓహో, సూపర్ ఇది అసలు. ఎయిట్ కిలోమీటర్స్ అయితే వచ్చానండి. లింగాల వలస నుంచి జమ్ము జంక్షన్కి వచ్చి లెఫ్ట్ తిరిగి పలాస వైపు అయితే వెళ్తున్నాను. జస్ట్ కొంచెం ముందుకే లెఫ్ట్ కొడితే మా ఊరు ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. కాకపోతే మా ఊరు నుంచి నేను పద్దెనిమిది ప్లస్ ఒక రెండు ఇరవై కిలోమీటర్లు అయితే వచ్చానమాట. సో మైలేజ్ టెస్ట్లో డెడికేషన్ లెవెల్స్ ఆ రేంజ్లో ఉంటాయి. ఫ్రెండ్స్, మనమైతే ఒక ఫార్టీ టూ కిలోమీటర్స్ అయితే వచ్చామండి. డైవర్షన్ అయితే ఉంది, మళ్ళీ డైవర్ట్ అవుదాం, మన ఊరికైతే వెళ్ళిపోదాం. Forty two point six kilometres అయితే రావడం జరిగింది. ట్రిప్ బి చూసారు కదా, ఇక్కడైతే మనం డైవర్షన్ అయిపోదాం అండి. అయితే వీడియో చూసినాక చాలా మంది అడుగుతారు అక్కడ ఇంజన్ చెక్ లైట్ అలాగే ఏబిఎస్ వార్నింగ్ కనిపిస్తుంది కదా అని. సో మనదైతే ఏబిఎస్ సెన్సార్ పోయిందండి, లెఫ్ట్ సైడ్ సెన్సార్ అయితే పోయింది. దాని తర్వాత అందుకని ఏబిఎస్ పనిచేయట్లేదు. తర్వాత ఇంజన్ చెక్ లైట్ కనిపిస్తుంది కదా, అది దేనికోసం అంటే డీజిల్ ఫిల్టర్ ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడ్ ఒక జాక్ ఉంటుంది. ఆ జాక్ కనెక్షన్ ఎలాకేదో కొరికేసినట్టు ఉంది, అందుకని చెప్పేసి జస్ట్ లూజ్ కాంటాక్ట్ అయితే ఉందన్నమాట. దానికి సంబంధించి చెక్ లైట్ అయితే వస్తుంది. ఓబిడి స్కానింగ్ అయితే చేయించడంలో నాకు ఆ విషయాలు అయితే తెలిసాయి.
అయితే ఫ్రెండ్స్, ఎన్ఆర్ ప్రొడక్ట్స్ అనేవి కంప్లీట్ ఏంటంటే టెస్టిమోనీ బేస్డ్ ప్రొడక్ట్స్ అండి. ఇది ఇప్పుడు కాదనమాట, రెండు వేల ఇరవై ఒకటి జూలై నుంచి అయితే స్టార్ట్ చేసాము ఎన్ఆర్ ప్రొడక్ట్స్ అయితే, ఎన్ఆర్ కార్బన్స్ నుంచి వచ్చినటువంటి ప్రొడక్ట్స్. సో చాలా వెహికల్స్ అయితే యూజ్ చేసి టెస్ట్ చేసి ప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే బయటకి అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండి ప్రొడక్ట్లో కనుక దమ్ము లేకపోతే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంత కాన్ఫిడెంట్గా సో మీరు ఎక్కడికైనా రండి, టెస్ట్ చేసుకోండి. లేదనేసి అంటే ఇప్పుడు వెహికల్ ఉంది, లేకపోతే మీ బైక్ అయినా ఉంది, యాంటీడోట్ ఆర్డర్ చేయండి. యాంటీడోట్ ఆర్డర్ చేసే ముందు ఒకసారి పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేషన్ ఇస్తారు కదా, ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి మీ కార్ కానీ లేదంటే బైక్ కానీ లేదా మీ దగ్గర ఏ టూ వీలర్ ఉంటే స్కూటర్ కానీ ఏది ఉంటుంది, లేదంటే అంటే ఫోర్ వీలర్ ఉన్నా ఒకసారి అయితే పొల్యూషన్ చెక్ చేయించండి. కార్బన్ మోనాక్సైడ్ ఎంత రిలీజ్ అవుతుంది, హైడ్రోకార్బన్స్ ఎంత రిలీజ్ అవుతున్నాయి, నైట్రస్ ఆక్సైడ్ ఎంత రిలీజ్ అవుతుంది, ఒకసారి డేటా చెప్పమనండి వాళ్ళకి, ఆ సర్టిఫికేట్లో ఉండి ఎక్స్ప్లెయిన్ చేయమనండి. తర్వాత యాంటీడోట్ ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసిన తర్వాత యాంటీడోట్ ఎలా ఇంజెక్ట్ చేయాలని గైడ్ చేస్తాను. చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అదే సెంటర్కి వెళ్ళి అయితే మీరు పొల్యూషన్ చెక్ చేయించండి. సో పొల్యూషన్ తగ్గిందో లేదో చెక్ చేసుకోండి. WhatsApp నెంబర్ ఇచ్చాను కదా, అక్కడికి రిజల్ట్స్ పంపించిన పర్లేదు, మనమైనా సరే ఓపెన్గా చూపించేద్దాం.
ట్రిప్ అయితే అరవై మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల వరకు అయితే వచ్చానండి. సో ఇప్పుడైతే నేను ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత డీజిల్ అయితే రీఫిల్ చేపిద్దాం మా ఊర్లో. Seventy eight point eight kilometres వరకు అయితే వచ్చానండి. ఇదిగోండి జమ్ము జంక్షన్ దగ్గర అయితే మా ఊరి వైపు డైవర్షన్ అయితే తీసుకున్నాను. సో బంక్ అయితే వెళ్ళిపోదాం. బంక్ ఇంకొక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ట్రిప్ అయితే చూస్తున్నారు కదా, ఎనభై ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. Trip A trip B. So bunk దగ్గరికి అయితే కానీ వచ్చేసానండి. ఇప్పుడైతే ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించేద్దాం. మళ్ళీ ఎన్ని లీటర్లు పట్టిందో చూద్దాం. ఎనభై ఐదు పాయింట్ ఏడు తిరిగినందుకు కానీ ఫుల్ ట్యాంక్ కొట్టానా జీరో.
మీద వరకు కొట్టిందా కొట్టారు కదా. చూసారు కదా, రెండు వందల అరవై మూడు పాయింట్ నాలుగు ఆరు, టూ పాయింట్ సెవెన్ జీరో, రెండు పాయింట్ ఏడు లీటర్లు అయితే పట్టింది, టూ పాయింట్ సెవెన్. ఎనభై ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు తిరిగినందుకు గాను ఇప్పుడైతే ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం.
మరి ఇలాంటివి జరిగినప్పుడే కామెడీ లాగా ఉంటుంది అనమాట. ముప్పై ఒకటి మైలేజ్ ఏంటండి కారు, బైకా లేకపోతే ఇది కారా? నేనైతే ఎయిటీ స్పీడ్ మెయింటైన్ చేశాను. అలాగే హైవేలో వెళ్ళాను అనమాట. ఎయిటీ స్పీడ్ ఆరామ్సే హైవేలో వెళ్తే ముప్పై ఒకటి మైలేజ్ కనిపించింది నాకు. అదే మనం హండ్రెడ్ స్పీడ్ హైవేలో క్రూజ్ చేసామంటే నాకు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఎప్పుడూ వస్తుంది అనమాట హైవేలోన. మరి అది ఎందుకు వస్తుందంటే ఇదిగోండి ఇలాగే వస్తుంది. సో మరి నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మరి దీన్ని అయితే నేను ఇంక నేను చేయలేను. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే ఎవరికైనా if in case doubt ఉంటే మా ఊరు రండి. మా ఊరైతే చలవానిపేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. వచ్చేయండి. లేదనేసి అంటే నాకు ఒకసారి WhatsApp message చేయండి, నేను ఎక్కడ ఉన్నానో చెప్తాను. విశాఖపట్నం ఉన్నాను అనుకోండి, వైజాగ్లో ఉన్నవారు ఎవరైనా సరే టెస్ట్ చేసుకోవాలంటే ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించండి, సమ్ ఎక్స్ డిస్టెన్స్ అయితే తిరగండి, తిరిగిన తర్వాత మళ్ళీ రీఫిల్ చేయించండి, ఎంత మైలేజ్ వస్తుందో చెప్పండి. లైవ్లో వీడియో అయితే చేసేద్దాం, ఓకేనా? ఇది గైస్, ఒకవేళ మీరు ఎన్ఆర్ కార్బన్స్ నుంచి వచ్చేటువంటి ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే WhatsApp చేయండి. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.